అక్షరాలే ఆయుధంగా, సమానత్వమే లక్ష్యంగా భారతదేశంలో మహిళా విద్యకు పునాది వేసిన మహనీయురాలు శ్రీమతి సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా ఆమె ఆశయాలను స్మరిస్తూ వినయపూర్వక నివాళులర్పించారు తోలేటి శ్రీకాంత్, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ చేతి వృత్తుల విభాగం రాష్ట్ర అధ్యక్షులు. ఈ రోజు భారతీయ సంఘ సంస్కర్త, మొదటి ఉపాధ్యాయుని, రచయిత శ్రీ సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఈ రోజు విజయవాడ వారి కార్యాలయంలో ముందుగా వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా సంస్కృతం, తెలుగు ఉపాధ్యాయుని శ్రీ కె కమల కి, నిట్ట లక్ష్మి కామేశ్వరికి సన్మానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ మల్కాపురం కనకారావు, ఎన్టీఆర్ జిల్లా బీసీ సంఘం మహిళా అధ్యక్షురాలు ముండూరి సత్యవతి, నగర బీసీ మహిళా అధ్యక్షురాలు నెల్లూరి లక్ష్మీ చైతన్య, కుసుమ పద్మా తదితరులు పాల్గొన్నారు.
వస్తున్నా వస్తున్నా వీళ్ళు మధ్యలో.
గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః.
కొన్ని స్లోగన్లు ఇవ్వండమ్మా. సావిత్రిబాయి మహాత్మా జయంతి నూట తొంభై ఐదవ జయంతి సందర్భంగా మన మాజీ చైర్మన్ గారు చేతి వృత్తిదారుల వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు వారి కార్యాలయంలో మనమంతా కూడా ఆ మహా తల్లికి సా సావిత్రిబాయి పూలే గారికి ఘన నివాళులు అర్పించుకుంటున్నాం. బీసీలంతా కూడా కలిసి మరి ఇంత ఘనంగా ఏర్పాటు చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మీ అందరికీ పేరు పేరున, ఎందుకంటే మన వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే పూలే గారు సావిత్రిబాయి గారు ఆ రోజుల్లో నూట తొంభై సంవత్సరాల తొంభై ఐదు సంవత్సరాల క్రితం ఏదైతే చేసి విద్య, వైద్య, బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఉండాలి, చదువుకోవాలి, వృద్ధిలోకి రావాలని బీసీ.
సతీమణిగా వారు సమాజంలో మహిళలకి విద్య ద్వారానే అభివృద్ధి, సంక్షేమం సాధ్యమవుతుందని నమ్మినటువంటి సిద్ధాంతానికి అనుగుణంగా మరి వారి భార్య సావిత్రిబాయి పూలే గారికి మరి విద్యని నేర్పించడం, తద్వారా ఆమె మొద మొదటి మహిళా ఉపాధ్యాయునిగా మరి మన దేశంలో ఎంతో మంది మహిళలకి మరి విద్య నేర్పించడం కానీ, మరి అదే విధంగా పద్దెనిమిది వందల నలభై ఎనిమిది జనవరి ఒకటవ తేదీన మరి మన భారతదేశంలోని పూణేలో మొట్టమొదటి మహిళా విద్యాలయాన్ని కూడా నెలకొల్పినటువంటి మహాత్మ మహనీయురాలు శ్రీ సావిత్రిబాయి పూలే గారు. మరి ఆ దంపతులు ఇద్దరు కూడా ఒకటే నమ్మారు, అక్షరాలనే ఆయుధంగా చేసుకొని చదువునే మన లక్ష్యంగా చేసుకొని ఎవరైతే ఉంటారో వారికి మంచి భవిష్యత్తు ఉంటుంది ఈ దేశంలో అని చెప్పి నమ్మినటువంటి మొట్టమొదటి మన బలహీన వర్గాల ఆశా జ్యోతులు వారిద్దరూ కూడా. మరి సావిత్రిబాయి గారు పూలే గారిని మరి ఆదర్శంగా తీసుకొని మరి ఈ రోజు ఎంతో మంది మహిళా మణులు ఈ రోజు ఆకాశాన్ని కూడా నింగికి ఎగిరేటువంటి మరి పైలట్లుగా కానీ అనేక రకాలుగా అన్ని రకాలుగా కూడా అభివృద్ధి చెందుతా ఉన్నారంటే మరి ఆమె ఇచ్చినటువంటి స్ఫూర్తి మనకి నూట తొంభై ఐదు స్ఫూర్తి చేసినటువంటి ఘనత కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారి సందర్భంగా దక్కుతోందని చెప్పి మరి తెలియజేస్తాం. వారిని మనం స్ఫూర్తిగా తీసుకొని పూలే గారి ఆశయాన్ని మనందరం కూడా ముందుకు తీసుకెళ్లాలని మరి ఈ సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి కూడా ఈ రోజు మనం ఒక చిరు సత్కారం చేసుకోవాలని, అలాగే మన కామేశ్వర గారికి కూడా ఒక చిరు సత్కారం చేసుకోవాలని కూడా మనం ఈ రోజు వారిద్దరిని కూడా ఇక్కడ ఆహ్వానించుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా వారికి పూలే గారి యొక్క ఆశీస్సులు అందరికీ మనందరి పైన కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.